జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వరాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. నేపాల్లో ఇటీవల జరిగిన అల్లర్లు, తద్వారా ఆ దేశ అధ్యక్షులు వాళ్ళు రాజీనామా చేయడం, పరిస్థితులు చేయి దాటిపోవడం, ఈ సంఘటనల నేపథ్యంలో నేపాల్లో మన భారతీయులు, ముఖ్యంగా తెలుగువారు ఉన్న సందర్భంలో వాళ్ళందరి భద్రత కోసం, వాళ్ళని భద్రంగా భారతదేశాన్ని తీసుకురావడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటు నారా లోకేష్ గారిని, ఇటు కందుల దుర్గేష్ గారిని దాని మీద మానిటరింగ్ చేయమని అప్పచెప్పడం, వాళ్ళందరూ క్షేమంగా తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తుండడం జరుగుతుంది. ఇదే సందర్భంలో నేపాల్లో ఒక ఇదైతే రాజీవ్ ఫార్ములా కుదిరింది. మాజీ చీఫ్ జస్టిస్ సుశీలా కర్కి అనే ఆమెని ఆ తాత్కాలిక ప్రభుత్వాన్ని బాధ్యతలు స్వీకరించేందుకు అక్కడ ఆందోళనకారులు అంగీకరించారు అని తెలిసింది. ఏదేమైనా మన సరిహద్దు దేశాలన్నీ ప్రశాంతంగా ఉంటేనే మనం ప్రశాంతంగా ఉండగలం. ఎందుకంటే అక్కడ అల్లర్లు జరిగితే ఆ చొరబాటుదారులు మళ్ళీ మన భారతదేశంలోకి వస్తే ఇక్కడ కొన్ని ప్రభుత్వాలు ఉన్నాయి, యాంటీ సోషల్ ఎలిమెంట్ ప్రభుత్వాలు అంటారు వాటిని. చొరబాటుదారులకి ఆధార్ కార్డులు ఇచ్చి చక్కటి సదుపాయాలన్నీ కల్పించి వాళ్ళని ఒక ఏమంటారు దాన్ని, పోలరైజేషన్ ఆఫ్ ఓట్ పోలరైజేషన్ చేసుకుని అధికారంలోకి వచ్చే పార్టీలు ఈ దేశంలో ఉన్నాయి. కాబట్టి మన సరిహద్దు దేశాలన్నీ ప్రశాంతంగా ఉంటేనే భారతదేశం ప్రశాంతంగా ఉంటుంది. ఏదేమైనా ఈరోజు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చేసిన ఒక వ్యాఖ్య చాలా గొప్ప వ్యాఖ్య. భారతదేశానికి మిగిలిన దేశాలకు ఉన్నది అదే రాజ్యాంగం. ఆ రాజ్యాంగం మనకుంది కాబట్టి నేనైనా ఎవరన్నా ఇలా మాట్లాడగలుగుతున్నాం, ఉన్న లోపాలని ఎత్తి చూపగలుగుతున్నాం. అదే పక్కన పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్ ఎక్కడ చూసుకున్నా సరే శ్రీలంక ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలదోసి సైన్యం అధికారం చేజిక్కించుకుంటుంది. కాబట్టి మనం అందరం రాజ్యాంగ విలువలకు లోబడి ఉండడం ఎంత ముఖ్యమో, శృతి మించితే ఒకరోజు మనకి ఇదే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనకున్న వాక్ స్వాతంత్రం అన్న సబ్జెక్ట్ని మనం పరిమితంగా వాడుకొని జాగ్రత్తగా ఉంటే అందరికీ క్షేమదాయకం. ఇదే సందర్భంలోని మొన్న పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు వేశారు ఒక ఆయన మాజీ ఐఏఎస్ అధికారి. ఏ కారణంతో కేసు వేశారంటే హరిహర వీరమల్లు షూటింగ్ చేయడం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, అధికారాన్ని దుర్వినియోగం చేయడం. తర్వాత ఇంకొక ఆయన ఏ కేసు వేశారంటే సచివాలయాల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో డిప్యూటీ సీఎం ఫోటో ఉండడం, దాని మీద ఒక ఆయన కేసు. వీళ్ళు ఎవరి కళ్ళల్లో ఆనందం చూడడానికి కేసులు వేస్తున్నారా, లేకపోతే వీళ్ళు పవన్ కళ్యాణ్ గారి మీద కేసు వేస్తే మన పాపులారిటీ వస్తుందని చేస్తున్నారు. కానీ ప్రభుత్వ కోర్టులు ఆల్రెడీ మొట్టికాయలు ముడుతున్నాయి. కానీ అవి చాలు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి, ఇలాంటి వాళ్ళని తగ్గించడానికి అవి చర్యలు చాలు, తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. బహుశా రేపు 25ని ఓజీ రిలీజ్ అవుతోంది పవన్ కళ్యాణ్ గారి సినిమా. 24 నుండి అక్టోబర్ 12 వరకు దసరా సెలవులు ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ కోసం పిల్లలకి దసరా సెలవులు ఇచ్చే దసరా సెలవులు పిల్లలకి ఇవ్వకూడదని ఇంకో కేసు వేస్తాడేమో ఇంకో వ్యక్తి వచ్చి ఆలోచించాలి. కాబట్టి ఇలాంటి వృధా ప్రయత్నాలు, చిల్లర పనులు చేసి కోర్టు విలువైన సమయం, ఇప్పుడే కోట్లాది కేసులు పెండింగ్లో ఉన్నాయి దేశవ్యాప్తంగా. ఇలాంటి చిల్లర వ్యవహారాలని కోర్టులు ప్రోత్సహించడం కాదు, జరిమానాలు విధించడం, కఠినమైన శిక్షలు విధించాలి. ప్రజాహితానికి ఎన్నో సమస్యలు, లక్షల సమస్యలు ఉన్నాయి. వేళ ప్రభుత్వాన్ని మీరు అడగాలనుకుంటే కొన్ని లక్షల సమస్యలు ఉన్నాయి. ఒక నీటిపారుదల వ్యవస్థ కానీ ఎక్కడ కానీ మీరు ఎంచుకుంటే ఎక్కడికక్కడ లోపాలు ఉంటాయి. పోరాటం ప్రజలకు మంచి చేయాలనుకుంటే ఎన్నో చెయ్యొచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారి మీద కేసు వేద్దాం, లేకపోతే ఇంకో విషయంలో కేసు వేద్దాం అనుకుంటే ఈ చిల్లర పనులు, చిల్లర చేష్టలు మానుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నది మీరు. కోర్టు ధనం, కోర్టు టైం అంటే అది కోర్టుకి ప్రజలు, ప్రభుత్వం కేటాయించిన డబ్బు, ఆ డబ్బు వచ్చేది ప్రజల నుండి పన్నుల ద్వారా వచ్చిన డబ్బు. కాబట్టి ప్రజాధనం దుర్వినియోగం చేసి ఇలాంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కానీ ఇలాంటివి వేసి వాళ్ళని ఒకసారి ఆలోచించి కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.